Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసి కిచెన్ టిప్స్ ఫిఫ్టీన్ ఉన్నాయండి. చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయి. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం నా వీడియో చూసినైతే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నట్టు, నేను చక్కగా వీడియో చూసేయచ్చు అన్నట్టు. అయితే మీకు కనుక వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. ఈ వీడియోలో ఏంటంటే మనం రోజువారీ ఉపయోగపడే కొన్ని ఐటెంలని ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే ఉందండి, తప్పకుండా చూడండి. ఫస్ట్ టిప్ అయితే ఇప్పుడైతే స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదా, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా పెద్ద పని ఏంటంటే రిబ్బన్స్ కట్టడము. అంటే పిల్లలకి ఏంటంటే వాళ్ళకి వాళ్ళు కట్టుకోలేరు, కానీ నేను చెప్పేటట్టు మీరు కనుక ఫాలో అయ్యారనుకోండి, ఈవెన్ పిల్లలు సైతం ఈజీగా రిబ్బన్స్ని అయితే కట్టుకోవచ్చు. అంటే కొంచెం ఎర్లీ మార్నింగ్ లేవగానే పిల్లలకి ఏంది రెండు జుట్లు అయితే కట్టాల్సి వస్తుంది కదా, అయితే రిబ్బన్ కంపల్సరీ స్కూళ్ళల్లో అయితే కట్టుకొని వెళ్ళకపోతే అయితే అలా పీటీ మాస్టర్లు అయితే కొట్టేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఏం చేయండి అంటే వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళన్నా కట్టుకోవచ్చు, లేకపోతే మనకు కూడా ముందు రోజే కనుక ఇలా ఫ్లవర్ లాగా చుట్టేసామనుకోండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు ఇలా ట్రై చేయండి. ఇలా ఫ్లవర్ లాగా చుట్టేసి మీ దగ్గర బ్లాక్ రబ్బర్ ఉంటే బ్లాక్ రబ్బర్ బ్యాండ్ని కానీ, నా దగ్గర అయితే ఇప్పుడు ప్రజెంట్ లేదు కాబట్టి నేను ఈ గ్రీన్ కలర్ రబ్బర్ బ్యాండ్తోనే ఇలా చుట్టేస్తున్నాను. చూసారా నేను ఫస్ట్ ఎలా చుట్టేసాను, చాలా ఈజీ అండి. అయితే మనం ఇలా చుట్టేసి మనము ముందు రోజే పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా జుట్టేసిన వెంటనే రబ్బర్ బ్యాండ్ మనం ఎలా జుట్టు కట్టేసుకుంటామో అలానే కట్టేసుకోవచ్చు అన్నట్టు. అంటే రిబ్బన్ కట్టడానికి కొంచెం టైం ఎక్కువనే తీసుకుంటుంది కదా, రెండు జుట్లు వేసుకునేటోళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అటేమో త అమ్మ వాళ్ళేమో వంట చేస్తూ మళ్ళీ ఇటు జుట్టు వేయడానికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం టైం సేవ్ అవ్వడానికి అయితే ఇలా ట్రై చేయొచ్చు అన్నట్టు. చూడండి ఇలా చుట్టేసాను కదా, పైన ఒక నాలుగు ఫ్లవర్స్ కింద నాలుగు ఫ్లవర్స్ లాగా వచ్చాయి. ఇప్పుడు మనం జుట్టుకి ఏ విధంగా కట్టుకోవచ్చు అంటే మామూలుగా మనం పైకి జుట్టు వేసుకున్నప్పుడు ఏం చేయొచ్చు, ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి మీ దగ్గర అయితే ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ అయితే ఉంటాయి కదండి, బ్లాక్ రబ్బర్ బ్యాండ్ని ఇలా పెట్టేసుకున్నారనుకోండి ఈజీగా మనకి రిబ్బన్ కట్టడం అయితే అయిపోతుంది అన్నట్టు. అంటే పని చాలా సులభం కదా, టైం కూడా చాలా బాగా సేవ్ అవుతుంది అన్నట్టు. అటు ఇటు హడావిడిగా పరిగెత్తకుండా అటు వంట చేసుకుంటూ ఇటు వచ్చి జుట్టు వేసుడు కాకుండా ఇలా ఈజీగా కట్టేయచ్చు అన్నట్టు. ఇదైతే ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. చూడండి మనం రిబ్బన్ కట్టినట్టే కనిపిస్తూ ఉంటుంది, చాలా ఈజీగా ఇలా జుట్టుకైతే కట్టేయచ్చు అన్నట్టు. కొందరు ఇళ్ళలో అయితే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకైతే రెండు రెండు జుట్లు కట్టాలంటే మనం చాలా టైం వేస్ట్ అవుతూ ఉంటుంది కదా. చూడండి నేనైతే ఇలా ఈజీగా కట్టేశాను అన్నట్టు. నేనైతే మా పాపకి ఇలానే కట్టేసాను అంటూ చాలా ఈజీగా టైం చాలా సేవ్ అవుతుంది అన్నట్టు ఇలా ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కాకరకాయ అండి. కాకరకాయ రెసిపీ చేసినప్పుడు పిల్లలు అయితే అస్సలు తినరు కదా. మనం ఎంత మంచిగా నీట్గా కడిగి ఎంత బాగా ఫ్రై చేసినా కూడా పిల్లలైతే తినరు. కాకపోతే ఇది ఏంటంటే చేదు ఉంటుంది కదా, ఈ చేదుతనం మనకు ఎక్కువ ఉండకుండా ఉండాలంటే ఇలా పైన ఉంటుంది చూడండి లేయరు, ఆ లేయర్ని అయితే ఇలా మనము కొంచెం తురిమినట్టు చేసేయాలి. అంటే పైనది తీసేయాలి. ఇలా పీల్ చేసేసామనుకోండి చేదు అనేది తగ్గిపోతుంది అన్నట్టు. ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. అంటే మ్యాక్సిమం మనం అయితే డైరెక్ట్ ఇలానే కట్ చేసేసి వేసేసుకుంటాం. కాకపోతే పిల్లలు తినాలంటే పైనది కొంచెం ఇలా చెక్కు తీసేస్తే మనకు చేదు అనేది తగ్గిపోతుంది అన్నట్టు. చూడండి, నేనైతే ఇలా అన్నీ తీసేసి రెడీగా పెట్టేశాను. అంటే పిల్లలు తినేటప్పుడు మాత్రమే ఇలా చేస్తాను, బట్ మనం తీసుకునేటప్పుడు మాత్రం అది తీయాల్సిన అవసరం లేదు. మనం చేదు ఎంత తీసుకుంటే అంత మంచిదండి. చాలా బాగా మనకి హెల్త్కి మంచిది కదా కాకరకాయ అయితే తీసుకోవడము. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే మామూలుగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసేసి ఒక ఐదు నిమిషాలు కనుక మనము అలా పక్కన ఉంచేసామనుకోండి, ఆ చేదు తత్వం అనేది చాలా వరకు పోతుంది అన్నట్టు. పిల్లలు తినడానికి కూడా ఇష్టపడతారు అన్నట్టు. ఇలా డైరెక్ట్ చేస్తే తినలేరు కానీ చూడండి నేను ఇలా సాల్ట్ వేసి పక్కన ఉంచేస్తున్నాను. తర్వాత రెసిపీ చేసేస్తే సరిపోతుంది. మీరు కూడా ఈసారి పిల్లలకి అలవాటు చేయాలంటే ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా బేకింగ్ పౌడర్ ఉంటుంది చూడండి, మనం స్వీట్స్లలో వాడుతూ ఉంటాం కదా, కేక్ రెసిపీలలో కానీ బిస్కెట్లో కానీ యూజ్ చేస్తూ ఉంటాం కదా. అయితే దీన్ని ఏం చేస్తున్నా అంటే ఒక వైట్ క్లాత్ తీసేసుకొని ఒక స్పూన్ వరకు అయితే నేను ఈ క్లాత్లో అయితే వేస్తున్నాను. రెండు తీసుకుంటున్నాను, రెండు క్లాత్లల్లో ఒక అందులో ఒక టేబుల్ స్పూన్, ఇందులో ఒక టేబుల్ స్పూన్. అదేవిధంగా కాఫీ పౌడర్ ఉంటుంది కదండి, కాఫీ పౌడర్ కూడా వన్ వన్ టేబుల్ స్పూన్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దీన్ని ఏం చేయండి అంటే చక్కగా ఒక పొట్లం లాగా అయితే చుట్టేసేయాలి. మీరు మూడేసుకుంటే మూడేయచ్చు, లేకపోతే పొట్లంలాగా చుట్టుకున్నా ఓకే. ఇదైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ప్రతిరోజు మనకైతే అవి కనిపిస్తే చాలు మనకైతే ఏడిపే వచ్చేస్తాయి. నాకైతే బల్లులను చూస్తే చాలా భయం వేస్తుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీలో ఎంతమందికి భయం వేస్తుందో కామెంట్ చేయండి. ఇలా ఏం చేయండి అంటే ఒక దారంతో అయితే ఇలా చుట్టేసేయండి. ఇలా పొట్లంలాగా కట్టేసాం కదా, దీన్ని గట్టిగా దారంతో అయితే ఇలా ముడేసేయాలన్నట్టు. బల్లులు అయితే ఎక్కువగా వంట గదిలో, అదేవిధంగా డోర్స్ దగ్గర, విండోస్ దగ్గర అయితే, అదేవిధంగా ఫోటో ఫ్రేమ్లు ఉన్న దగ్గర అయితే విపరీతంగా తిరుగుతూ ఉంటాయి. అందుకే నేను ఇంట్లో ఫోటో ఫ్రేమ్లు ఎక్కువ పెట్టనండి. వాటి వెనకాలనే దాక్కొని అవి మనల్ని అయితే బాగా భయపెట్టేస్తూ ఉంటాయి కదా. ఇలా రెండు పొట్లాలను అయితే ఇలా దారంతో అయితే ఇలా కట్టేశాను. ఆ రెండింటిని ఏం చేయండి అంటే జాయింట్ చేసేయండి. కొంచెం కిందికి వేలాడదీసేలాగా దారం అయితే ఉండాలన్నట్టు కొంచెం పొడుగున తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే మనకి ఎక్కడెక్కడైతే బల్లులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయో ఆ ప్లేస్లో అయితే వీటిని వేలాడదీయాలి. ఎక్కువైతే విండోస్ దగ్గర అండి, మనకి వంటగది వంటగదిలో నేనైతే ఇక్కడ విండో దగ్గర అయితే ఇలా వేలాడదీశాను. ఎక్కువగా ఇక్కడే కనిపిస్తూ ఉంటాయి విండోస్ దగ్గర. అదేవిధంగా ఎక్కడంటే మెయిన్ డోర్స్ దగ్గర అండి. మనం డోర్ తీయగానే డోర్ పైన ఉంటాయి, కింద పడుతూ ఉంటాయి, ఒక్కోసారి మన మీద కూడా పడిపోతూ ఉంటాయి. చూడండి, ఇలా వేలాడదీశారనుకోండి దెబ్బకే అది ఏంటంటే వాటిని చూసి పారిపోతాయి అన్నట్టు బల్లులు. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు మనం వంట చేసేటప్పుడు గ్యాస్ ఏంటంటే కొన్ని రోజులు వాడిన తర్వాత ఇది ఎంతవరకు ఉందనేది మనకు తెలియదు. వంట చేస్తూ ఉంటే మధ్యలోనే కనుక అయిపోయింది అనుకోండి, మనకు వంట అనేది సగం సగం అయిపోతుంది. అంటే ఒకటే గ్యాస్ బండ ఉన్న వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. అయితే ఇందులో మనకి ఎంతవరకు ఉంది, మనం ఎప్పుడు బుక్ చేసుకోవాలి అనేసి మనం తెలుసుకోవడానికైతే ఈజీ ప్రాసెస్ ఏంటంటే ఒక తడి క్లాత్ తీసేసుకోండి. తడి క్లాత్ తీసేసి ఇలా పైనుంచి కింది వరకు ఇలా ఆ తడినైతే ఇలా రుద్దేసేయండి. అయితే ఇలా తడి ఏంటంటే గ్యాస్ సిలిండర్ ఎంతవరకు ఖాళీ ఉందో ఆ ప్లేస్ వరకు ఏంటంటే ఆరిపోతుంది అన్నట్టు, ఆ తడి అనేది ఆరిపోతుంది. ఆ గ్యాస్ ఎంతవరకు నిల్వ ఉంటుందో ఆ ప్లేస్ వరకు ఏంటంటే మనకు తడి తడిగానే ఉంటుంది అన్నట్టు. అంటే దీన్ని బట్టి మనకు ఇంకెంత ఎన్ని రోజులు వస్తుంది అనేది ఒక ఐడియా అనేది వస్తుంది కదండి. అప్పుడు మనము గ్యాస్ బుక్ చేసుకోవడానికి మనకి చాలా వరకు వీలవుతుంది. పైనుంచి కింది వరకు చూడండి, మీకు పర్ఫెక్ట్గా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ కొంచెం తడి తడిగా కనిపిస్తుంది కదా. చూడండి, పైనంతా డ్రై అయిపోయింది చూసారా. అదే కింద భాగం మాత్రం ఇగో ఇక్కడ నుంచి అయితే తడి ఉందండి ఇంకా. అంటే ఈ భాగం వరకు అయితే మనకు గ్యాస్ అనేది నిండా ఉందన్నట్టు, పైన ఈ ప్లేస్ వరకు అయితే ఖాళీ అయిపోయింది అన్నట్టు. దీన్ని బట్టి మనం ఎంతవరకు ఎన్ని రోజులకి మనం గ్యాస్ బుక్ చేసుకోవచ్చు అనేది మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది అన్నట్టు. వంట చేసేటప్పుడు టెన్షన్ పడే పనే ఉండదండి. ఇదైతే ప్రతి ఒక్క మహిళకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది కదా, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బొరుగులు అంటారు కదండి, మరమరాలు అంటారు. మా సైడ్ అయితే మరమరాలే అంటారు. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా అంటారు కదా. నేను ఈ కప్పుతో అయితే రెండు కప్పులు అయితే మరమరాలను అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బౌల్లో వేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక రెండు సార్లు అయితే వాష్ చేయాలి. వాష్ చేస్తే ఏంటంటే పైన ఏమైనా డస్ట్ ఉన్నా కానీ ఏది ఉన్నా సరే క్లీన్ అయిపోతుంది అన్నట్టు. చక్కగా వాటర్ పంపేసి క్లీన్ చేసుకొని ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసేసి ఏంటంటే ఒక టెన్ మినిట్స్ అయితే కొంచెం అలా రెస్ట్ ఇవ్వాలి. ఈ లోపు ఏం చేద్దామంటే నేను ఒక కప్పు, ఏ కప్పుతో అయితే మనము మరమరాలు తీసుకున్నామో అదే కప్పుతో నేనైతే సూజీ రవ్వ తీసుకుంటున్నాను. అదే ఉప్మా రవ్వ అండి. దీన్ని మిక్సీ జార్లో అయితే తీసుకుంటున్నాను. ఇందులో వచ్చేసి ఏం చేస్తున్నా, ఒక కప్పు వచ్చేసి క్యారెట్ తురుము వేసుకున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఇవి మరమరాలు కూడా నానిపోయాయండి. పది నిమిషాలు అయిపోయింది కదా. పది నిమిషాల తర్వాత ఈ మరమరాలను కూడా ఈ మిక్సీ జార్లో వేస్తున్నాను.
ఒక కప్పు పెరుగు, సేమ్ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో అయితే నేను పెరుగునైతే తీసుకున్నాను. దీన్ని ఇలా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనకు దోశ బ్యాటర్ లాగా అయితే దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలన్నట్టు. ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో అయితే ఈ మనము ఎటువంటి పప్పులు నానబెట్టకుండా దోశలు చేయొచ్చు అన్నట్టు. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దీన్ని ఒక్క పది నిమిషాలు పక్కన ఉంచేసి ఒక చిటికేడైతే మనం వంట సోడాని అయితే యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దీన్ని అయితే మిక్స్ చేసుకోవాలన్నట్టు. అంటే మనం హడావుడిగా ఎటైనా ఊరెళ్ళి వచ్చినాక పిల్లలు అయితే మనం టిఫిన్ అయితేనే తింటారు చాలామంది. అలాంటి వాళ్ళకైతే ఈ రెసిపీ అయితే ఇన్స్టెంట్గా మనం పప్పులు నానబెట్టకుండానే డైరెక్ట్గా పదే పది నిమిషాల్లో చేయొచ్చు అన్నట్టు. చూడండి, ఒక టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత నేనైతే ఇలా దోశ పెనానికి అయితే కొంచెం ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. ఆనియన్తో స్ప్రెడ్ చేయడం వల్ల ఏంటంటే దోశలు చక్కగా ఊడొస్తాయి అన్నట్టు. చూడండి, ఇలా పల్సగా వేసుకోవాలి, మరీ గట్టిగా ఇలా రుద్దేద్దండి. ఓకే, ఇలా దోశలు వేసుకొని సిమ్లో మాత్రమే దీన్ని మనం వేయించుకోవాలి. సిమ్లో వేస్తేనే మనకి దోశలు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇవి చాలా సాఫ్ట్గాను ఉంటాయి. క్రిస్పీగా కావాలంటే ఇంకా కొద్దిసేపు ఎక్కువసేపు కనుక మనం ఫ్రై వేయించామనుకోండి దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నట్టు. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. నేనైతే విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే ఇలా దోశలు చేసి ఇచ్చేసాను. మరమరాలతోటి సూపర్ టేస్టీ అయిన దోశలండి. అంటే దీంట్లో మనకు చట్నీ కూడా అవసరం లేదు, ఎందుకంటే ఇందులో క్యారెట్ వేసాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మరమరాలతోటి కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నట్టు. అంటే మనకు వితౌట్ చట్నీతో కూడా దీన్ని పిల్లలకి ఇచ్చేయచ్చు అన్నట్టు. పిల్లలు తినడం వాళ్ళు డైరెక్ట్గా వైట్ దోశలు అయితే చాలా పిల్లలు ఇష్టపడరు కదా, కాకపోతే ఇలా క్యారెట్ వేస్తే ఏంటంటే కలర్ఫుల్గా మంచి కలర్ వస్తుంది, మళ్ళీ వాళ్ళకు చూడగానే అట్రాక్ట్ అవుతారు కాబట్టి తినేస్తారు అన్నట్టు. ఇలా హెల్దీ కూడా పిల్లలకి ఇస్తే. ఇలా మీరు ట్రై చేసి చూడండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఏదైనా చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. మామూలు దోసకాయ చట్నీ కానీ, పల్లీల చట్నీ కానీ, టమాటో చట్నీ కానీ, మీకు ఏ చట్నీ అయితే ఇష్టపడతారో ఆ చట్నీతో అయితే సర్వ్ చేసుకోవచ్చు అన్నట్టు. చూడండి ఎంత చక్కగా వచ్చేసాయో దోశలు అయితే. మీరు కూడా ఇలా పదే పది నిమిషాల్లో ఇలా చేసేయండి. ఏ రెసిపీలు చేయాలో అర్థం కాక బ్రేక్ఫాస్ట్కి ఇలా కనుక చేసేసారనుకోండి, ఇలా చట్నీతో అయితే నేను దోసకాయ చట్నీతో అయితే సర్వ్ చేస్తున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే టెన్ మినిట్స్లోనే అయిపోయే బ్రేక్ఫాస్ట్ రెసిపీ కదా, ఇలా ఇచ్చేయండి. నా ఈవినింగ్ స్నాక్స్ కూడా చేసుకోవచ్చు అండి టెన్ మినిట్స్లో, పిల్లలు స్కూల్ నుంచి రాగానే ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కాఫీ కాఫీ పొడి డబ్బు ఉంది కదండి. అయితే కాఫీ పౌడర్ ఏంటంటే మనం ఒక్కసారి కనుక క్యాప్ ఓపెన్ చేసామనుకోండి, కాఫీ డబ్బా ఏమవుతుందండి, కాఫీ లోపల అంతా గడ్డగట్టిపోతూ ఉంటాయి. అంటే డైలీ వాడితే ఏం కాదు, కాకపోతే మనం టూ త్రీ డేస్కి ఒక్కసారి కనుక ఓపెన్ చేసామనుకోండి మొత్తం గడ్డగట్టిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఒక టిష్యూ పేపర్ తీసేసుకొని మన ఇంట్లో అయితే బియ్యం ఉంటాయి కదా, బియ్యం గింజలను అయితే కొన్ని తీసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తీసేసుకొని ఒక పొట్లం లాగా అయితే ఇలా చుట్టేసేయండి. ఇలా చుట్టిన పొట్లాన్ని ఏం చేయండి అంటే కాఫీ డబ్బాలో కనుక పెట్టి స్టోర్ చేసామనుకోండి, ఎన్ని రోజులైనా సరే కాఫీ పొడి అనేది గడ్డగట్టదు. ఎందుకంటే తేమను పీల్చుకుంటుంది బియ్యం అనేది, కాబట్టి మనకు ఫ్రెష్గా ఉంటుంది అన్నట్టు. ఇలా ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇది వచ్చేసి జీలకర్ర డబ్బా అండి. చాలామంది ఏంటంటే ఎక్కువ క్వాంటిటీలో అయితే జీలకర్రనైతే పౌడర్ చేసేసుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇది ఏంటంటే మనకు కొన్ని రోజులకే కొంచెము లేయర్ లేయర్ లాగా కొంచెము అలా ఫామ్ అయిపోతూ ఉంటాయి కదా, కొంచెం పాడైపోతుంది, కొంచెం స్మెల్ కూడా అదో రకంగా వచ్చేస్తూ ఉంటుంది కదా. ఎక్కువ క్వాంటిటీలో స్టోర్ చేసుకునే వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. నేనైతే కొంచెమే అప్పటికప్పుడే చేసుకుంటాను, కాకపోతే మీకు చూపించడం కోసం ఇలా చేస్తున్నాను. లవంగాలు ఉంటాయి కదండి, లవంగాలను కనుక జీలకర్ర పౌడర్లో కనుక వేసి స్టోర్ చేసుకున్నారనుకోండి, మనకు ఎక్కువ రోజులు ఫ్రెష్గా బ్యాడ్ స్మెల్ రాకుండా పాడవకుండా ఉంటుంది అన్నట్టు. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా రెయిన్ సోప్స్ ఏంటంటే మనము బట్టలకి రుద్దేసిన తర్వాత ఇది కొంచెము ఆరిన తర్వాత కూడా ఈ కొనలు అనేటివి ఏంటంటే తడిగా ఉన్నప్పుడు విరిగిపోతూ ఉంటుంది, సోప్ అనేది పాడైపోతూ ఉంటుంది కదండి. అలా పాడవకుండా ఉండాలంటే ఏం చేయండి అంటే నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, నెయిల్ పాలిష్ని ఏం చేయండి అంటే మీ దగ్గర ఏ కలర్ ఉన్నా సరే మీ దగ్గర ఉన్నది యూజ్ చేసుకోండి. ఇలా కొన భాగాలకైతే ఇలా నెయిల్ పాలిష్ని అయితే ఇలా రుద్దేసేయండి. అయితే ఇది గట్టిగా పట్టేస్తుంది అన్నట్టు. ఇలా అన్ని వైపులకి మధ్యలోకి కొన భాగాలకి ఇలా పెట్టేసి డ్రై అయిపోయిన తర్వాత కనుక మనము పక్కన పెట్టేసామనుకోండి, అంటే మనం రెండు దిక్కులో పెట్టవచ్చు, లేకపోతే వన్ సైడ్ అయినా పెట్టేయచ్చు. ఇలా పెట్టి తడిగా ఉన్నప్పుడైనా సరే ఏంటంటే కొన భాగాలు విరిగిపోకుండా త్వరగా అరిగిపోకుండా మనకి ఫ్రెష్గా ఉంటుంది అన్నట్టు, పాడవ్వకుండా. చాలా వరకు సోప్స్ అయితే నానిపోతూ ఉంటాయి కదా, మరీ వర్షాకాలం అయితే అంత తడి తడిగా ఉండి సోప్ అంతా నానిపోతూ ఉంటుందండి. మనం ఎక్కడ పెడితే అక్కడే ముద్ద ముద్దలాగా రాలిపోతూ ఉంటుంది కదా, సోప్ అంతా వేస్ట్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా నెయిల్ పాలిష్ పెట్టేసిన తర్వాత ఇది డ్రై అయిపోయిన తర్వాత కనుక మనం పెట్టిన సైడ్ కనుక వాడిన తర్వాత పెట్టేసామనుకోండి, ఆ పార్ట్ అనేది ఏంటంటే మొత్తము రాలిపోకుండా వేస్ట్ కాకుండా మనకి ఎక్కువ రోజులు మన్నికగా వస్తుంది అన్నట్టు, కొంచెం మనీ సేవ్ చేసుకున్నట్టు అవుతుంది కదండి. ఇది ఇలా ట్రై చేసి చూడండి, మీకు హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి పసుపు డబ్బా ఉంటుంది కదండి. అయితే మనం పసుపు సంవత్సరానికి సరిపడా అయితే మనము పట్టించుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాము. అయితే ఎంత మంచిగా స్టోర్ చేసుకున్నా కూడా అందులో పురుగు పట్టేస్తూ ఉంటాయి కదండి, కొంచెం నల్ల నల్ల పురుగులు పడతా ఉంటాయి కదా. ఆ పురుగులు కనిపిస్తే చాలు ఆ పసుపునంతా పడేయబుద్ధి అవుతుంది, మళ్ళీ వాడుకోవాలంటేనే చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. ఏం చేయండి అంటే బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, బిర్యానీ ఆకునైతే ఇలా పసుపులు మనము ఎక్కువ స్టోర్ చేసుకునే బాక్స్లో కనుక ఇలా పెట్టేశారనుకోండి, మీకు సంవత్సరం అంతా పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుందన్నట్టు. చాలా చక్కటి చిట్ చిట్కా అండి, ట్రై చేసి చూడండి, హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి రిన్ సోప్ మీద పేస్ట్, రిన్ సబ్బు మీద పేస్ట్ పెట్టండి, మీ పని అయితే ఇట్టే సులభం అయిపోతుంది. ఇదైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా రిన్ సోప్ని ఏంటంటే కొంచెం ఇలా పీలర్తో అయితే మనం ఇలా తురుముకోవాలి. మనం క్యారెట్ ఎలా తురుముకుంటామో అలా తురిమేసుకొని పక్క ఉంచుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అంతా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని వచ్చేసి నేను ఒక బౌల్లో అయితే తీసుకుంటున్నాను. చాలా మంచి టిప్ అండి. మనకు వేలకు వేలు బయట ఖర్చు పెట్టే పనే లేదు. ఏం చక్కగా ఇంట్లోనే రెమెడీని అయితే తయారు చేసుకోవచ్చు. కోల్గేట్ పేస్ట్ని అయితే కొంచెం తీసేసుకుంటున్నాను. ఇలా సబ్బు పైన అయితే పేస్ట్ వేస్తున్నాను. అదేవిధంగా కాఫీ పౌడర్ ఉంటుంది చూడండి, మీ దగ్గర ఏ కాఫీ పౌడర్ ఉన్నా సరే ఆ కాఫీ పౌడర్ని అయితే ఒక స్పూన్ వరకు అయితే యాడ్ చేసేయండి. ఓకే, తర్వాత నిమ్మరసం అండి, ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఏం చేయండి అంటే ఆలివ్ ఆయిల్ ఉంటుంది చూడండి, ఒక టూ త్రీ డ్రాప్స్ అయితే వేసేయండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది చక్కగా ఎలా వస్తుందంటే క్రీమీ క్రీమీ లాగా వచ్చేస్తుంది అన్నట్టు. చూసారా, ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే చేతుల పైన కాళ్ళ పైన మొత్తం నల్లగా మారిపోతూ ఉంటుంది కదండి. అంటే స్కిన్ అనేది ఒక్కోసారి బయటికి వెళ్ళి వచ్చినా లేకపోతే ఇంట్లోనే ఉన్నా కూడా కొన్నిసార్లు చేంజ్ అయిపోతూ ఉంటుంది, మొత్తం కలర్ చేంజ్ అయిపోయి అంత నల్ల నల్లగా అయిపోతూ ఉంటుంది కదా. ఆ ట్యాన్ అంతా రో రిమూవ్ చేసుకోవడానికి చక్కగా ఇలా ఈ క్రీమ్ని తయారు చేసేసుకొని ఒక పది నిమిషాలైతే మంచిగా మసాజ్ చేస్తూ అయితే మనము స్క్రబ్ చేసుకోవాలన్నట్టు. ఇలా స్క్రబ్ చేసుకుంటే ఏంటంటే పైన ఉన్న మురికి ఆ నల్లదనం అనేది మొత్తం పోతుందండి. ఇలా అయితే మీరు డైలీ ఒక త్రీ ఫోర్ డేస్ చేయండి. అలా చేస్తే మీ స్కిన్ అనేది ఎంత నల్లటి స్కిన్ అయినా సరే తెల్లగా మారిపోతుంది అన్నట్టు. ఇలా చేతులు, కాళ్ళు, మెడ భాగంలో ఆ భాగంలో కొంచెము ఏంటంటే మనకు ట్యాన్ అవుతూ ఉంటుంది కదా, ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి, నిజంగా చెప్తున్నాను చాలా చక్కగా పనిచేస్తుందండి. చక్కగా ఏంటంటే ఎంత నల్లటి స్కిన్ అయినా సరే మొత్తం తెల్లగా అయిపోతుంది అన్నట్టు. ఇలా తెల్లగా అయిపోయి మనకి మంచిగా హెల్ప్ అవుతుంది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, అప్పుడప్పుడు మనము నెయిల్ పాలిష్ పెట్టుకుంటూ ఉంటే కింద అయితే ఫ్లోర్కి అంటుకుంటూ ఉంటుంది కదా టైల్స్ మీద, మళ్ళీ దాన్ని తీయాలంటే చాలా పెద్ద పని అండి. మనం ఎంత మంచిగా క్లీన్ చేసినా కూడా పోనే పోదు. అది ఆరిపోయింది అనుకోండి, డ్రై అయిపోయినాక కష్టం అవుతూ ఉంటాయి. అయితే కొంచెం సాల్ట్ వేసేసి కనుక కొంచెం గట్టిగా రుద్దారనుకోండి, ఆ నెయిల్ పాలిష్ అనేది చక్కగా రిమూవ్ అయిపోతుంది అన్నట్టు. చూడండి ఎంత మంచిగా వచ్చేసిందో. మామూలుగా మనము తీస్తే అసలు రాని రాదు కదా, కొంచెం అంటుకుంటూ ఉంటుంది. టైల్స్ మీద అయితే అసలు రాని రాదండి, మొత్తం మరక మరకలాగా అలా కనిపిస్తూనే ఉంటుంది. ఇలా సాల్ట్ వేసేసి క్లీన్ చేసేయండి, మీ పని సులభమైపోతుంది అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఉల్లిగడ్డలండి. ఉల్లిగడ్డలు కస్ కట్ చేసేటప్పుడు అయితే అందరికీ కళ్ళలో మం నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి, కళ్ళు బాగా విపరీతంగా మండుతూ ఉంటుంది కదండి. అయితే ఏం చేయండి అంటే టిష్యూ పేపర్ ఉంటుంది కదండి, టిష్యూ పేపర్ని ఏం చేయండి అంటే కొంచెం వాటర్లో ముంచి మనం కట్ చేసేటప్పుడు ఆ ప్లేట్లో కనుక దగ్గర పెట్టుకొని కనుక కట్ చేసామనుకోండి, ఉల్లిపాయలు మనం ఎన్ని కేజీలు కట్ చేసినా సరే మనకు కళ్ళు మండకుండా, కంట్లో నుంచి నీళ్లు రాకుండా చాలా బాగా హెల్ప్ అవుతుంది అన్నట్టు. ఎందుకంటే ఆ తడి ఉండడం వల్ల ఏంటంటే మనకి ఆ కళ్ళు అనేది మండకుండా పనిచేస్తుంది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. డైలీ ఉల్లిపాయలు కట్ చేయకుండా అయితే ఉండలేం కదండి, ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇలా షాపింగ్ బ్యాగులు అయితే ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి కదా, అయితే వాటిని అక్కడ ఇక్కడ పడేస్తే కొంచెం స్పేస్ ఎక్కువగా ఆక్రమించేస్తాయి. అయితే ఇలా వీడియో చూపిస్తున్నట్టుగా మడత పెట్టేసి ఈ రైట్ సైడ్ భాగాన్ని లోపలికి జొప్పించేసారనుకోండి, చిన్న హ్యాండ్ బ్యాగ్ లాగా తయారైపోతుంది అన్నట్టు. అయితే మనం ఎక్కడైనా సరే హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది, కొంచెం ప్లేస్ కూడా తక్కువగా ఆక్రమించేస్తుంది. మనకు ఎప్పుడంటే అప్పుడు అవసరం పడినప్పుడు ఈజీగా కనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. చూడండి ఏం చక్కగా ఇలా బ్యాగ్ లాగా ఉంటుంది కదా, చిన్న హ్యాండ్ బ్యాగ్ లాగా. దీన్ని ఎక్కడైనా సరే మనకు కనిపించే ప్లేస్లో ఇలా హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, అవసరం ఉన్నప్పుడు తీసుకోవచ్చు అన్నట్టు. బాగుంది కదా ఐడియా, ట్రై చేసేయండి ఇలానే. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఒక పేపర్ తీసుకుంటున్నాను, వైట్ పేపరు. వైట్ పేపర్ని ఏం చేయండి అంటే ఒక నాలుగైదు మడతలు అయితే తీసేసుకొని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఎన్ని వీలైతే అన్నీ కట్ చేసేసుకోండి, ఎందుకంటే ఇది మనకైతే డైలీ యూజ్ అవుతుందండి. వంటగదిలో అయితే చాలా చక్కగా హెల్ప్ అయ్యే చిట్కా ఇదైతే ప్రతి ఒక్క మహిళకు. నిజం చెప్తున్నాను, ఒక్కోసారి ఒక్కొక్కసారి ఒక్కొక్కటి అయితే మర్చిపోతూ ఉంటాము. అయితే ఇలా అన్నీ చూడండి, ఈ షీట్స్ అన్నీ ఒకటే సైజులో కట్ చేసేసుకొని పిన్ పని చేసేసుకున్నాం అనుకోండి, ఒక చిన్న బుక్ లాగా అయితే రెడీ అయిపోతుంది అన్నట్టు. ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే, మనకు వంటగదిలో ఒక ఏమైనా ఐటెం అయిపోయింది అనుకోండి, దాన్ని వెంటనే ఇలా రాసేసుకున్నాని మనం అక్కడ హ్యాంగ్ చేసేసామనుకోండి, మనకి ఏది అయిపోయింది ఏది అయిపోలేదు అనేది క్లియర్గా తెలుస్తుంది అన్నట్టు. అంటే మనం షాప్కి వెళ్ళేటప్పుడు, సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు. అంటే అనుకుంటాం అన్నీ గుర్తుంటాయి కదా అది ఇది అని, కానీ కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటాము. అలా కాకుండా ఏం చేయండి అంటే, ఇలా వంటగదిలో అయితే నేను ఒక గోడకైతే ఇలా డబుల్ ప్లాస్టర్ పెట్టేసి ఇలా ఈ క్లిప్పును పెట్టేసి పెట్టుకున్న అన్ని ఐటమ్స్ రాసుకుని అయిపోయిన వెంటనే ఆ ఐటమ్ రాసుకున్నాం అనుకోండి, దాన్ని తీసుకుని వెళ్తే మనకు కావాల్సిన అన్నీ తెచ్చుకోవచ్చు అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఇలా సొంటి తీసుకుంటున్నాను. సొంటిని అయితే ఒక చిన్న ముక్కను తీసేసుకొని మీకు ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని పెట్టుకున్నా కూడా చాలా మంచిదండి ఈ రెమెడీ అయితే. నేను చెప్పబోయే రెమెడీ మీకు తప్పకుండా చాలా చాలా హెల్ప్ అయ్యే రెమెడీ ఇది. ఇదేంటంటే సొంటి అండి. సొంటిని అయితే ఏం చేస్తున్నా అంటే చిన్న ముక్కను తీసుకుంటున్నాను. చిన్న ముక్కను మీ బయట అయితే అడు మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. అదేవిధంగా వాము వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు తీసేసుకోవాలి.
సొంటి, వాము, ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మెంతులండి. ఈ మూడింటిని ఏం చేయండి అంటే మీకు సమాన క్వాంటిటీలో తీసుకున్నా ఓకే. నేను వాము వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను, అదేవిధంగా మెంతులు కూడా వన్ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. సొంటి వచ్చేసి ఒక చిన్న ముక్కను తీసేసుకుని మూడింటిని ఏం చేయాలంటే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే మెత్తటి పౌడర్ లాగా వస్తుందండి. ఈ పౌడర్ని ఏం చేయండి అంటే డైలీ మార్నింగ్ అండి మనం వాటర్లో ఒక టేబుల్ స్పూన్ అంతా యాడ్ చేసేసుకొని చూడండి, నేనైతే ఇలా పౌడర్ పట్టేశాను. ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే వన్ టేబుల్ స్పూన్ వరకు ఒక పెద్ద గ్లాసు నీళ్ళలో వేసేసుకొని కలుపుకొని రోజు మార్నింగ్ తీసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ డేస్ కనుక తీసుకున్నారనుకోండి, అయితే ఇది తీసుకున్నప్పుడు ఏం చేయండి అంటే పుల్లటి పదార్థాలు అంటే చింతపండు కానీ నిమ్మకాయ రసం కానీ ఏది తీసుకోకూడదు. అలా తీసుకోకుండా ఫిఫ్టీన్ డేస్ తీసుకుంటే మనకు మెడ నరాలు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ నొప్పులు వస్తూ ఉంటాయి కదా, ఆ నొప్పులకైతే మంచి ఉపశమనం అండి. ఇందులో కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంతే బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. ఒక గ్లాసెడ్ వాటర్లో ఈ సొంటి, మెంతులు, వాము పౌడరు, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లం యాడ్ చేసుకొని డైలీ మార్నింగ్ తీసుకోవాలి పరిగడుపున. లేకపోతే ఇది తీసుకున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఎటువంటి ఫుడ్ తీసుకోకూడదు. అలా కనుక తీసుకుంటేనే మనకి చాలా బాగా బెనిఫిట్ ఉంటుందండి. మీరు బ్రేక్ఫాస్ట్లో అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఈవినింగ్ టైంలో అయినా తీసుకోవచ్చు. కాకపోతే ఎర్లీ మార్నింగ్ తీసుకుంటేనే చాలా మంచిది. చింతపండు, పులుపు ఐటెంలు అయితే అస్సలు తీసుకోకూడదు తీసుకునేటప్పుడు. ఇలా ఫిఫ్టీన్ డేస్ కనుక తీసుకుంటే నిజం చెప్తున్నాను, ఈ కీళ్ళ నొప్పులు, మెడ నరాలు, బ్యాక్ పెయిన్ ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకైతే చాలా చాలా హెల్ప్ అవుతుంది. నేనైతే తప్పకుండా తీసుకుంటానండి. ఇది నాకు కూడా బ్యాక్ పెయిన్ ఉంది, నాకు కొంచెం అప్పుడప్పుడు ఫింగర్స్ జాయింట్ పెయిన్స్ వస్తూ ఉంటాయి. నేను ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే ఎటువంటి పులుపు ఐటమ్స్ తీసుకోకుండానే తీసుకుంటాను. అందుకే మీకోసం ఈ రెమెడీ చెప్తున్నాను. నచ్చితే please like, share, subscribe to my channel. Thank you for watching.